Hi friends, welcome to Jyothisri homely vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మనకైతే వరలక్ష్మి వ్రతం అనేది రాబోతుంది కదండి. మనం వరలక్ష్మి వ్రతానికి ముందు రోజే సిద్ధం చేసుకోవాల్సిన కొన్ని పూజా సామాగ్రి అయితే నేను ఈ వీడియోలో షేర్ చేస్తానండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మనం వరలక్ష్మి వ్రతం ఎప్పుడంటే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు కానీ, లేదా ఆ రోజు కుదరకపోతే శ్రావణ మాసంలో ఇతర శుక్రవారాల నాడు కానీ ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించవచ్చు. ఇంతకీ వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన పూజా సామాగ్రి ఏంటో ఇప్పుడు తెలుసుకుందామండి. అయితే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు కానీ, ఆ రోజు కుదరకపోతే శ్రావణ మాసంలో ఇతర శుక్రవారాల నాడు కానీ ఈ వరలక్ష్మి వ్రతాన్ని అయితే ఆచరించవచ్చండి. ఇంతకీ వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన పూజా సామాగ్రి, వాటి అవసరం ఏంటో ఇప్పుడు తెలుసుకుందామండి. పూజ చేయడానికి ముందు రోజు సిద్ధం చేసుకోవాల్సిన సామాగ్రి: వరలక్ష్మి అమ్మవారి పటం. ఈ పటాన్ని ఎంపిక చేసుకునే విషయంలో కొన్ని జాగ్రత్తలు అయితే పాటించాలి. పటంలో అమ్మవారు నిలబడి కాకుండా కూర్చున్న ఉన్న భంగిమలో ఉండాలంటారు. ఆకుపచ్చని చీరలో వెనకాల కలసంతో అటు ఇటు ఏనుగులతో ఉన్న అమ్మవారి పటాన్ని అయితే పూజించడం మరింత శుభప్రదం. అలాగే రాగి లేదా వెండి చెంబులు కలస పూజ కోసం అయితే, అలాగే రెండు కొబ్బరికాయలండి. ఒకటి కలసం మీద ఉంచేందుకు, మరొకటి అమ్మవారికి నివేదన చేసేందుకు రెండు కొబ్బరికాయలు అయితే కావాలి. అలాగే ఇక్కడ మూడు జాకెట్ ముక్కలు, ఒకటి కలసం పైన ఉంచేందుకు, అలాగే మరొక రెండు అమ్మవారికి చీరతో పాటు వాయనంగా ఇచ్చేందుకు. ముత్తైదువులకు కూడా జాకెట్ ముక్కలను వాయనంగా ఇవ్వాలనుకునేవారు తమ శక్తి కొలిది జాకెట్ ముక్కలను ముందుగానే కొనిపెట్టుకోవాలి. ఇంకా రెండు పీటలండి. ఒకటి అమ్మవారి పటాన్ని ఉంచేందుకు, రెండోది కలసాన్ని స్థాపించేందుకు. ఇంట్లో ఒకే పీట ఉంటే కనుక కలసాన్ని ఉంచేంద ఉంచేందుకు అరటి లేదా విస్తరాకులు కూడా ఉపయోగించవచ్చు. ఇంకా ఇక్కడ అరకిలో బియ్యము. ఈ బియ్యాన్ని పీట లేదా ఆకు మీద పోసి దాని మీద కలసాన్ని నిలపాలి. అరకిలో శనగలు. శనగలు అమ్మవారికి మరియు ముత్తైదువులకు పంచేందుకు కూడా వీటిని ముందు రోజు రాత్రే నానబెట్టుకొని ఉంచుకోవాలి.
ఇంకా ఇక్కడ విడిపూలు అమ్మవారికి ఐదు రకాల పూలు
అర్పిస్తే మంచిదని చెబుతారు. అలాగే ఐదు రకాలు కుదరని పక్షంలో కనీసం తెలుపు లేదా ఎరుపు రంగులో ఉండే పూ ఉండే పువ్వులని అందుబాటులో ఉంచుకోవాలి. రెండు పూలమాలలు అమ్మవారి కలశానికి, చిత్రపటానికి వేసేందుకు ఇవి తెలుపు లేదా ఎరుపు రంగు పూలతో అల్లి ఉంటే మరీ మంచిది.
ఇంకా ముగ్గు వేయడానికి కాస్త బియ్యం పిండి, అలాగే పసుపు కొమ్ములు రెండు మంచివి, శుభం కనుక అమ్మవారి దగ్గర పెట్టడం కోసం.
ఇంకా పసుపు కుంకుమలు అమ్మవారి కలశానికి, అలాగే పీటకు అద్దేందుకు, అమ్మవారికి తాంబూలంలో ఇచ్చేందుకు కూడా మనకి పసుపు కుంకుమ అనేది కావాలి.
ఇంకా ఇక్కడ రెండు డజన్ల గాజులండి అమ్మవారికి, అలాగే ముత్తైదువులకు వాయనంగా ఇవ్వడానికి చీర, అలాగే అమ్మవారి పూజలో ఉంచేందుకు ఒక చీర. ఈ చీరలు ఏంటంటే ఆకుపచ్చ, ఎరుపు లేదా పసుపు రంగు కలర్లో ఉంటే చాలా మంచిది.
ఇంకా గంధము, అలాగే అమ్మవారి పటానికి, ముత్తైదువులకు పూసేందుకు మూడు డజన్ల తమలపాకులు, అలాగే అమ్మవారి కలశానికి, అలాగే ముత్తైదువులకు కూడా తాంబూలం ఇచ్చేందుకు రెండు డజన్ల చొప్పున అరటిపళ్ళు, ఖర్జూరాలు, అలాగే చిల్లర నాణాలు, పసుపు కుంకుమ ప్యాకెట్లు ఇవన్నీ తమలపాకులో ఉంచి దక్షిణ
దక్షిణ అనేది ఇచ్చేందుకు కావాల్సినవండి. ఇవి దక్షిణ వేసి తమలపాకులో పెట్టి ఇచ్చేందుకు కావాల్సినవి. అలాగే మామిడి ఆకులు ఇంటికి తోరణాలు కట్టేందుకు, పూజ గదికి అలంకరించేందుకు, అలాగే కలసంలో ఉంచేందుకు కావలసిన మామిడాకులు కూడా మామిడాకులను కూడా అందుబాటులో ఉంచుకోవాలి. అలాగే దారపు రీలు, దారపు రీలు ఎందుకంటే మనము దారపు రీలు తోర పూజకి, అలాగే తోర పూజ సమయంలో అమ్మవారికి, మనకి కనీసం ముగ్గురు ముత్తైదులకు కూడా కట్టేందుకు ఐదు దార ఐదు దారపోగులు అనేవి ఉంచుకోవాలండి. తర్వాత అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన పానకం అంటే చాలా ఇష్టం అని చెప్తారు. కాబట్టి యాలకులు వేసి పానకం అనేది చేసి అమ్మవారికి నివేదిస్తే చాలా మంచిది. పెసరపప్పు అమ్మవారికి వడపప్పు నివేదించాలని అనుకుంటే, ఇక చలిమిడి నివేదించాలనుకుంటే బెల్లాన్ని కూడా సిద్ధం చేసుకొని ఉంచుకోవాలి. వీటితో పాటు ఆనవాయితీ ప్రకారం వారు కుడుములు, అలాగే పూర్ణం బూరెలు వంటి ప్రసాదాలు కూడా నివేదిస్తారు. ఇంకా మనకు కావాల్సిన ఊదొత్తులు, అలాగే ఒత్తులండి. ఈ ఒత్తులు కూడా పువ్వొత్తులు కానీ, కాడొత్తులు కానీ, అలాగే మనం పసుపు కుంకుమతో కూడా ఒత్తులు అనేది ఆ నాలుగు శుక్రవారాల్లో ఎప్పుడైనా వెలిగించవచ్చండి. అమ్మవారికి అయితే ఎరుపు ఒత్తులు అంటే చాలా ఇష్టం. ఆ ఎరుపు ఒత్తులు కూడా అమ్మవారికి వెలిగిస్తే చాలా మంచిది. ఇవి ఇవి కాకుండా ఇంట్లో ఉండే సామాగ్రిని కూడా పూజకు ముందు అందుబాటులో ఉంచుకోవాలి. అలాగే అమ్మవారికి ఇరువైపులా వెలిగించడానికి రెండు దీపపు కుందులు, దీపారాధన చేయడానికి ఒత్తులు. అమ్మవారికి తామర ఒత్తులతో దీపారాధన అంటే చాలా ఇష్టం అని చెప్తారు. కాబట్టి పత్తి ఒత్తులతో పాటు తామర ఒత్తులను కూడా కలిపి వెలిగిస్తే మంచిది. ఆచమనం చేయడానికి పంచపాత్ర, ఉద్దరణి,
హారతి ఇవ్వడానికి హారతి పళ్ళెం, ముద్ద కర్పూరం, నివేదన చేసే సమయంలో మోగించేందుకు గంట. ఇక వీటితో పాటు అక్షింతలు, అగరవత్తులు, దీపారాధన నూనె, అలాగే అగ్గిపెట్టి ఎలాగో తప్పనిసరి మన వద్దనే ఉంటాయి కదా.
ఇంకా అమ్మవారికి అయితే ఎరుపు ఒత్తులతో పాటు ఎరుపు అక్షింతలు, ఎరుపు ఒత్తులు అన్నా కూడా చాలా ఇష్టం. ఇంకా కర్పూరం, ముద్ద కర్పూరం కూడా ఉంచుకుంటే మనకి పూజా సమయంలో ఎటువంటి హడావిడి లేకుండా ఇవన్నీ మనం దగ్గర అనేది ఉంచుకున్నామంటే మనం వరలక్ష్మి వ్రతం ఏంటంటే హ్యాపీగా చేసుకోవచ్చండి. ఇంకా ఐదు రకాల పళ్ళు అయితే కావాలి కదా, ఐదు రకాల పళ్ళు మనకి ఇష్టమైన ఐదు రకాల పళ్ళు కూడా తెచ్చుకోవాలి. వీటన్నిటిని ముందు రోజే ఒక చోట సిద్ధంగా ఉంచుకున్నామంటే పూజా సమయంలో ఎటువంటి హడావిడి లేకుండా చేసుకోవచ్చు. అలాగే మనం ఏ ప్రసాదం బూర్లు ఏవి వండలేకపోయినా ఇలాగ ఒక పరమాన్నం అనేది పెట్టి కూడా మనము అమ్మవారికి అయితే పూజ చేసుకోవచ్చండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching friends. Take care. Bye bye.